పక్షంలో నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాని గురించి సీరియస్ గా సార్ ఆలోచన చేస్తా ఉంటే ఒక కుర్చపల్లి ఒకటి మిగిలిపోయింది. మరి గత 10 ఏళ్ల కాలంలో మరి గత నీళ్లు వస్తున్నాయి చెర్లకు, మనం పోయి చూడొచ్చు.
అందరికి కూడా మరొకసారి జిల్లా congress పార్టీ పక్షాన, నియోజకవర్గ congress పార్టీ పక్షాన శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. శాసనసభ సభ్యులుగా ఉన్నారు, డిప్యూటీ ఈరోజు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి 40 సంవత్సరాలుగా ప్రజలతో ఉండి ఎన్నో అనుభవం ఉండి ఇలా నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా ఉంటే ఇలా ప్రభుత్వంతో ముఖ్యమంత్రితో అనునిత్యం మాట్లాడుతూ ఇలా నియోజకవర్గ ప్రజలకు ఏది అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ఇలా నియోజకవర్గానికి తీసుకొచ్చే క్రమంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. ఈరోజు ఒకటే అడుగుతున్నాను మీకు, ఇవాళ ఎమ్మెల్యే గారు ఎందుకు చేయాలండి ఎమ్మెల్యే గారు రాజీనామా చెప్పండి? ఖబర్దార్ rajaiah గారు, ఇది ఆరంభం మాత్రమే. మీరు ఏదైతే నిన్న మా ఎమ్మెల్యే గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలను వెనుకకు తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే మా congress పార్టీ కార్యకర్తలు రారండి, మా nsui యువజన congress వాళ్ళు వస్తారు, నీ ఈపు వలగొడతారు. బహిరంగ క్షమాపణ చెప్పాలా? లేకపోతే రేపటి నుంచి మా nsui యువజన congress కార్యకర్తలు ఎంబడి పడతారు, నేను ఏ ఊళ్ళో కూడా తిరగనీయరు. కాబట్టి ఏది మాట్లాడినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇలా ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు గమనిస్తా ఉన్నారు ఎలా ఎవరు ఏం చేస్తా ఉన్నారు అనేది. జాగ్రత్త బిడ్డ. ఈరోజు congress పార్టీ పక్షాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా టిఆర్ఎస్ నాయకులకి, మీరు ఎవరైనా congress పార్టీ నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే, ఇబ్బంది చేసినట్టయితే ఖబర్దార్ బిడ్డ మంచి కూడా అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.